ధర్మరక్షణ కోసం చర్యలు తీసుకోవాలి. అలాగే పెద్దలు ఈరోజు ఇద్దరు ఐపీఎస్లు కానివ్వండి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానీ రిటైర్డ్ వాళ్ళు చెప్పిన మాటలు కూడా న్యాయస్థానాల్లో న్యాయమూర్తులు కూడా తీర్పులు కళ్ళు మూసుకుని ఇస్తున్నారు. మరి అట్లాంటి కళ్ళు మూసుకుని న్యాయమూర్తులు తీర్పులు ఇస్తున్నప్పుడు వాళ్ళ మీద వన్ నైన్టీ సెవెన్ సిఆర్పిసి పాత చట్టం కానివ్వండి, కొత్త చట్టం టూ వన్ ఎయిట్ బిఎన్ఎస్ కానివ్వండి, B N S S article one twenty four sub clause ఫోర్లు కానీ ప్రయోగించి అలాంటి న్యాయమూర్తుల్ని తొలగించాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉంది. కాబట్టి అయ్యా, రిటైర్ అయిన తర్వాత కూడా వారి వారి యొక్క బాధ్యతను గుర్తెరిగి మేము ఇంట్లో కూర్చున్నాం, ఏదో పెన్షన్ తీసుకుంటున్నాం, బతికేద్దామని కాకుండా ఎంతో మందికి ఇలా అవగాహన కల్పించాలని చేస్తున్న ఈ ప్రయత్నానికి ఉడత సహాయంగా మేము కూడా వచ్చి ఉన్నామండి. అలాగే పాత్రికేయ మిత్రులు కూడా పూర్తి అవగాహన తెచ్చుకుని ఈ విషయంలో సహకరించుకుని, అయ్యా ఈ దేశం భా భరతవంశీయులది, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అని ఏ కృష్ణుడైతే స్వయంగా పిలిచాడో భరతవంశీయుల్ని, అలాంటి భరతవంశీయులు ధనంజయ గోత్రంలో భరత్ పరీక్షిత్ విష్ణువర్ధన మహారాజు వంశ అనే గోత్రంలో జీవించున్న ఈ భరతవంశీయులను ఈ భూమి మీద ఈ భరతవంశీయులకి సమానమైన హక్కులు లేకపోవటమా? అయ్యా మీరు క్రిస్టియన్స్కి కానివ్వండి, ముస్లిమ్స్కి కానివ్వండి, వేసిన సోఫా తీయమని అంటలేదు. హిందువులు కూడా చిన్న కుర్చీ ఏమని చెప్పి అడుగుతున్నారా పెద్ద ఆయన? ఆర్టికల్స్ ఇలాంటి అన్యాయం జరిగిందని. కాబట్టి ఆర్టికల్స్ని కూడా పూర్తి స్థాయిలో గుర్తెరగడం కోసం సామాన్యులకు కూడా పాత్రికేయ మిత్రులు తీసుకెళ్తారని కోరుకుంటూ మా శక్తి మేరకు మేము కూడా వారితో తోడుంటామని మనవి చేసుకుంటున్నామండి. అయ్యా నమస్కారం.